శ్రీ మాత్రే నమ నవోమంత్ర ఛానల్కి స్వాగతం ఇవాళ మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం శ్రీరామ నవమి నుంచి కుంభరాశి వారికి శుభ గడియలు రాబోతున్నాయి ఏప్రిల్ పది పదకొండు పన్నెండు తారీఖులలో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు మీకు రెండు శుభవార్తలు జరగబోతున్నాయి ఈ వీడియోని చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా చూడండి ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందో వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి అంతేకాకుండా కుంభరాశి వారికి ఏవి నాటి శని యొక్క ప్రభావం అంటే మూడవ దశ అనేది ప్రారంభమైంది అని చెప్పి కూడా మీరు వినే ఉంటారు దీని యొక్క ప్రభావాలు అనేవి మీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి మీకు మంచి జరగబోతుందా చెడలు జరగబోతుందా అసలు మీ జీవితమే కుంభరాశి వారికి కొంతమందికి అయితే దరిద్రం అని చెప్పి చెబుతుంటే కొంతమందికి ఏమో పట్టిందల్లా బంగారమే అని చెప్పి చెబుతూ ఉన్నారు అసలు ఏంటి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం దయచేసి ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి కుంభరాశి వారికి అసలు ఈ శ్రీరామనవమి తర్వాత నుండి ఏం జరగబోతుంది మీరు యొక్క లాభాలేంటి నష్టాలేంటి ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి అలవాట్లను అలవరుచుకోవాలి మీరు ఏ కష్టానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా తేలికగా బయట పడిపోతారు జీవితంలో సంతోషంగా ఉండాలంటే తెలుసుకోవాల్సిన నియమాలు ఏంటి ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తెలుస్తాయండి ఇది చాలా చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి కేవలం తక్కువ సమయంలోనే మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాము కుంభరాశి అంటే శివ అనుగ్రహం ఇప్పుడు కుంభరాశి వారికి చాలా మంది కూడా ఏది నడిసిన ప్రభావం ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల పాటు అనుభవించారు ఇక రెండున్నర సంవత్సరాల వరకు ఉంది అంటే రెండు వేల ఇరవై ఏడు జూన్ ముప్పై తేదీ వరకు ఉంది ఆ తరువాత నుంచి చాలా బాగుంటుంది కుంభరాశి వారికి ఇప్పుడు తిరిగి రెండున్నర సంవత్సరాలు కష్టాలు పడాల్సిందే చాలా అనేది పడాల్సిందే అని చెప్పి చాలా మంది కూడా మీరు వినే ఉంటారు మన యూట్యూబ్ ఛానల్స్ లో కూడా వినే ఉంటారు కానీ ఇందులో నిజ నిజాలు ఏంటి అనే కనుక కుంభరాశి వారికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం అనేది జరుగుతూ ఉందన్నమాట కాకపోతే ఇప్పుడు చివరి దశలోకి ఏలినాటి శని ప్రభావం అనేది వచ్చింది ఏలినాటి శని అంటేనే అనగానే చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు ఎన్నో కష్టాలు ఐదు సంవత్సరాల్లో కష్టాలు ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు సుఖాలను అనుభవించిన వారు ఉన్నారు కాకపోతే సుఖాలను అనుభవించి ఇప్పుడు కష్టాలను అనుభవిస్తున్న వారు కూడా ఉన్నారు లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు లైఫ్లో బాగా ఎదిరిన వాళ్ళు కూడా ఉన్నారు లైఫ్లో పూర్తిగా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు డబ్బు సంపాదించే వాళ్ళు ఉన్నారు బాగా డబ్బు సంపాదించి పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు లైఫ్ లాంగ్ సంతోషంగా బతికేంత డబ్బును పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పటి గత ఐదు సంవత్సరాలు గతం గత అని అనుకుంటాం ఐదు సంవత్సరాలు జరిగిన ఏంటో అవన్నీ కూడా మర్చిపోండి కష్టాలు పడ్డారు నష్టాలు పడ్డారు కొన్ని కొన్ని సుఖాలను సంతోషాలు వచ్చినా ఎక్కువ పర్సన్ చూసుకుంటే మాత్రం కష్టాలు కూడా అనుభవించారని చెప్పుకోవచ్చు ఇప్పుడు రెండున్నర సంవత్సరాల యొక్క గురించి మనం మాట్లాడుకోవాలి అది ఇప్పుడు మనకి మార్చి ముప్పైవ తారీఖు నుంచి ఏళ్ళనాటి శని అనేది మనకి కుంభరాశిలో శని ఉన్నాడు అనమాట ఇప్పుడు చివరి దశ అనేది మూడవ దశలో అనేది మనం వచ్చాం అయితే ఈ మూడవ దశలో మన రాశిలో అంటే కుంభరాశిలో ఉండటం వల్ల చాలా ఉపయోగాలు ఎందుకంటే శని వెళ్తూ వెళ్తూ చాలా మంచి మంచి చేసి మనకి వెళ్తాడు చాలా మంచి దేవుడు శనిదేవుడు అని చెప్పుకుంటూ ఉంటాం ఎందుకంటే శనిదేవుడు ఉంటే అందరూ భయపడిపోతూ ఉంటారు కానీ శని వెళ్ళే సమయంలో మనకి ఒక ఉన్నతిని ఏర్పాటు చేసి మరీ వెళ్తాడు చాలామంది కూడా అమ్మో శని అని పట్టి పిలిచేస్తాడని చెప్పి భయపడిపోతూ ఉంటారు జీవితం అంతా కూడా నరకమైపోతుంది కష్టాల పడలేకపోతున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారు కానీ శనిదేవుడు కూడా ఒక మంచి దేవుడు అని చెప్పి గుర్తుంచుకోండి ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే శనిదేవుడు తప్పు చేసేవారిని శిక్షిస్తాడు పాపం చేసేవారని కళలో కూడా పాపం చేయకూడదు అని చెప్తాడు ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి కళలో కూడా పాపం చేయకూడదు మంచి చేయాలి దానాలు చేయాలి ధర్మాలు చేయాలి ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారు అంటే జాలి చూపించాలి మనకు చేతనైనంత సహాయం చేయాలి అంటే మన దగ్గర ఒక వంద రూపాయలు ఉన్నాయనుకోండి ఒక పది రూపాయలైనా ఎదుటి వాళ్ళకి దానం చేయాలన్నమాట శనిదేవుడు మనకి ఎప్పుడూ కూడా కుంభరాశిలో ఉన్నప్పటికీ కూడా సపోర్ట్గా ఉంటాడనమాట కాబట్టి శనిదేవుడు మూడవ స్థానంలో వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని ఒక స్టేజ్కి లేపి వెళ్తాడనమాట అంటే ఒక మంచి స్థాయి ఒక గొప్ప స్థాయికి తీసుకుని వెళ్ళి మనల్ని కూర్చోబెడతారు కాబట్టి మీరు ఈ రెండున్నర సంవత్సరాలు కూడా భయపడకండి అస్సలు భయపడవద్దు భయపడాల్సిన పనే లేదు ఈ రెండున్నర సంవత్సరాలు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మనిషి అన్న తర్వాత కాస్త కోస్తో కుళ్ళు ఉంటుంది స్వార్థం ఉంటుంది అసూయా ఉంటుంది ఇవన్నీ కామన్ కాకపోతే కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని మంచి అనే పాయింట్కు మీరు చేరాలి మీరు ఆల్రెడీ కుంభరాశి వారు అసలు మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు చాలా మంచి వారు కుంభరాశి వారు ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారు అంటే ఈజీగా వారికి వెంటనే సహాయం చేస్తూ ఉంటారనమాట మన గురించి మనం ఆలోచించుకుంటూ మనకి ఎటువంటి నష్టం కలగకుండా వారికి సహాయం చేసుకోవచ్చు ఆ విషయాన్ని గుర్తుంచుకోండి కుంభరాశి వారు అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అని చెప్పి అనుకునే మైండ్ సెట్ ఉంటుంది కుంభరాశి వారు కష్టజీవులు ఏదైనా కానీ ఒక పని మనం కుంభరాశి వాళ్ళకు అప్పగిస్తే ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు అంత కష్టపడిన వాళ్ళు మాత్రం ఈరోజు గొప్ప స్థాయిలో ఉన్నారు ఇప్పుడు కూడా కష్టపడాలి కష్టాన్ని తగిన ప్రతిఫలం అనేది శనిదేవుడు తప్పకుండా ఇస్తాడు ఆ విషయాన్ని గుర్తుంచుకోండి ఆ విషయాన్ని గుర్తుంచుకొని మీరు చేస్తున్న పని పట్ల కాస్తంత శ్రద్ధ చూపించండి సోమరితనము బద్ధకము రేపు చేద్దాంలే అనే మాట ఇవన్నీ కూడా ప్రతి లైఫ్ లో వస్తూనే ఉంటాయి మన ఒక్కరికే అలా అనిపించడం కాదు మానవుడు అన్న తర్వాత ప్రతి ఒక్కరికి అలానే అనిపిస్తుంది ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా వస్తూ ఉంటాయి కాబట్టి వాటన్నిటికీ కూడా దాటుకొని అధిగమించుకొని మనల్ని మనం చూసుకుంటే మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఉంటే ఆ గొప్ప అడుగు ముందుకు వేయాలన్నమాట ఈ విధంగా వేస్తే తప్పకుండా కుంభరాశి వారు గొప్ప స్టేజ్లో ఉంటారండి కష్టపడి ఏదైనా కూడా చేయకుండా అందదు కదా ఏదైనా కష్టపడితేనే మనకు దక్కుతుంది ఆ కష్టపడడం అనేది తెలుసుకోండి ఆ కష్టపడడంలో కూడా కుంభరాశి వారు ముందే ఉంటారు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు కుంభరాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు కాకపోతే ఇప్పటికీ ఆ కష్టాలు అనుభవించి అయ్యో ఏం చేస్తే మళ్ళీ కష్టం వస్తుందో ఎటు నుంచి ఏం ముంచుకొస్తుందో అనే భయంతో ఎప్పుడూ ఆందోళనగా ఉంటూ ఉంటారనమాట కాబట్టి ఎటువంటి ఆందోళన అనేది పెట్టుకోవద్దు మీరు కష్టపడి సిన్సియర్గా ఉన్నంతకాలం ఎటువంటి గ్రహాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవని చెప్పి గుర్తుంచుకోండి దైవానుగ్రహం అనేది మీకు చాలా ముఖ్యం అనమాట కాబట్టి దేవుని ఆరాధన చేసుకోండి దైవాన్ని ఆరాధించుకోండి అప్పుడప్పుడు శనిదేవుడికి అభిషేకాలు చేయించండి తైలాభిషేకం ఇవన్నీ చేయించుకోండి ఈ రెండున్నర సంవత్సరాలు ఈజీగా గడిచిపోతాయి మీకు చాలా మంచి చేస్తే అన్నమాట ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి అసలు భయపడాల్సిన అవసరమే లేదన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఇక కుంభరాశి వారికి ఈ మూడు రోజులు కూడా చాలా బాగుంటుంది కొత్త సంవత్సరం వెళ్ళిన తర్వాత మళ్ళీ కొత్త నెలలు అంటే ఏప్రిల్ తొమ్మిది పది పదకొండు తారీఖులు కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఉద్యోగ వృత్యా వ్యాపార వృత్య చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారికి మీరందరికీ కూడా పట్టిందల్లా బంగారమే ఆర్థిక లావాదేవీలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయి అనమాట ఒక గొప్ప స్థాయి అనేది మీకు కలగబోతుంది మీరు చేసే పనుల పట్ల ఇది ఒక గొప్ప శుభవార్త మొదటి శుభవార్త ఎందుకంటే చేసే పనులు వృత్తి అనేది అంత తేలిగ్గా ఎవరికీ రాదు కాకపోతే వారు కష్టతీవులు కాబట్టి ఈ కుంభరాశి వారికి చేసే పని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మీరు వినబోయే మొదటి శుభవార్త ఆదాయం రెట్టింపు అవుతుందన్నమాట ఈ విషయాన్ని గుర్తుంచుకోండి మీకు అన్ని రకాలుగా కూడా మీరు చేస్తున్న ఉద్యోగ వ్యాపార చిన్న చిన్న బిజినెస్ ఏ వృత్తి చేసే వాళ్ళకైనా కూడా చాలా అద్భుతంగా ఉంది ఉద్యోగాలు చేసే వాళ్ళైతే ప్రమోషన్ వచ్చే అవకాశం అయితే ఉంది మీరు చేస్తున్న కష్టానికై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయన్నమాట అంతేకాకుండా ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా పాపం చాలా కష్టపడి చదివారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి మీరైతే శుభవార్త ఎంబుతున్నారు మీరు కోరుకున్నట్లుగా మీ తల్లిదండ్రులు కోరుకున్నట్లుగా మీకంటూ ఒక గొప్ప మార్పు అంటే మార్కులు పరీక్షలకు సంబంధించి ఏవైతే ఎగ్జామ్స్ రాసారో వారికి సంబంధించి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించబోతున్నారు ఇక రెండో గుడ్ న్యూస్ ఏంటి అంటే చదువు అంటే పిల్లలకి ప్రాణం ఆ చదువు చాలా ప్రాణం పెట్టి సంవత్సరం పాటు కూడా కష్టపడి చదివి చదువుకు అంకితం అయిపోయిన విద్యార్థులు కుంభరాశి వారు చాలా మంది ఉన్నారు వాళ్ళైతే బెస్ట్ రిజల్ట్స్ చేత చూడబోతున్నారు అనమాట ఈ రెండు గుడ్ న్యూస్లు మంచి గుడ్ న్యూస్ అనమాట తొందరలోనే వినబోతున్నారు మీరు ఇంకా వచ్చేసి కుటుంబ పరంగా చూసుకుంటే భార్య భర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ కూడా కుంభరాశి వారు చాలా తెలివిగా ఉంటారు కాబట్టి అన్ని డిస్టర్బెన్స్ ని కూడా అధిగమించుకొని కుటుంబం పట్ల మంచి శ్రద్ధతో మంచి అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తారు భార్య భర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది చక్కగా కాపురం అయితే ముందుకు అన్నమాట నలుగురిలో వారికంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటారు ఇక సంతాన పరంగా కూడా వారికి నచ్చినట్టుగానే సంతానం బిహేవ్ చేస్తారనమాట ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ కూడా అనుకూలంగా ఉందండి కంగారు పడాల్సిన అవసరమే లేదు గతంలో చిన్న చిన్న గొడవలు వచ్చాయి అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఈ ఏప్రిల్ తొమ్మిది పది పదకొండో తారీఖుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది మీరు ఏదన్నా పెద్దలకి పెద్దల్ని సమీపించి వాళ్ళు ఈ విషయం చెప్పి పెళ్లి చేసుకుంటే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది ఆ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి సినీరంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా బాగుంది ఇక వచ్చేసి చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి అని చెప్పాం కుంభరాశి వారి యొక్క పాయింట్ ను బాగా గుర్తుంచుకోండి మీ మీద నరల దృష్టి ఉంది కాబట్టి మీ నరుడు దృష్టి పోవడానికి రోజు దృష్టి తీసుకోండి మీరు పడుతున్న కష్టాలు పర్సనల్గా మీరు చాలా పడుతున్నారు కష్టం ఏంటో మీకు తెలుసు నష్టం ఏంటో మీకు తెలుసు దుఃఖం మీకు తెలుసు ఆ పని మీద మీరు ఎంత ఎక్స్పెక్ట్ పెట్టుతున్నారనేది మీకే తెలుస్తుంది మీ ఆరోగ్యం కూడా మీకు తెలుసు కాకపోతే ఏదో జరిగిపోతుంది ఏమో అని చెప్పి ధనంగా పడుతుంటారు ఒక బాగుపడుతుంటే చూడలేరు జనాలు కాబట్టి మీ పరిస్థితులు అనుకూలంగా ఉండడానికి మీ విషయాలు ఎవరితో కూడా చెప్పకండి మీకు మంచి జరిగిన చెడు జరిగిన ఏ శుభవార్త వినబోతున్నా చుట్టూ ఎవరికి చెప్పకండి ఆ విధంగా ఉన్నట్లుగానే మీరు ప్రయత్నించండి నలుగురితో ఎప్పుడూ కూడా కలవద్దు ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే నలుగురితో కలవటం వల్ల మీకు ఖచ్చితంగా మైనస్ జరుగుతుందని చెబుతున్నాను ఎందుకంటే మీరు చాలా మంచి వాళ్ళు చాలా తెలివిన వారు అయినప్పటికీ కూడా మీ ఎరుగుబల మీ తెలివితేటల యొక్క ముందు చూపును చూసి ఓరం లేని వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడానికి రెడీగా ఉన్నారు కాబట్టి అటువంటి వారికి అవకాశం ఇవ్వకుండా మీరు చక్కగా మీ పనిటో మీరు చూసుకుంటూ జనాలతో ఎక్కువగా టచ్లో ఉండకుండా మీ విలువలు మీరే కాపాడుకునే ప్రయత్నం చేయండి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గుర్తుంచుకోండి మీ కుటుంబం పట్ల విషయాలు కూడా మీ భార్య మధ్య సంబంధించిన విషయాలైనా కానీ ఇవి ఏవి కూడా మూడో వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడండి తెలియడం వల్ల కాస్త అయ్యే అవకాశం ఉంది ఎవరు మనకి ఏమి ఇవ్వరు ఎవరు కూడా తీసుకొచ్చేందుకు ఆపదలో ఉన్న తీసుకొని వాడుకునే వాళ్ళు కూడా ఎవరు ఉండరు కాబట్టి అటువంటి జనాలను ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని గుర్తుంచుకోండి ఇక ఈ మూడు రోజుల్లో కూడా ప్రయాణాలు జరుగుతాయా అన్న విషయాన్ని మీకు ప్రయాణం జరుగుతుందన్నమాట ఈ ప్రయాణం కూడా చాలా స్మూత్ గా జరుగుతుంది బంధుమిత్రుడే కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది చాలా హ్యాపీగా ఈ మూడు రోజులు కూడా సంతోషంగా కలిసిపోతాయి చూసారు కదండి కుంభరాశి వారి యొక్క జాతక విషయాలు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి శ్రీ మాత్రే నమ అని చిన్న కామెంట్ చేయండి